అవుతుందని చెప్పి బైపాస్ అవుతుందని చెప్పి మాకు ఫస్ట్ మీటింగ్ ఏడా ఎంఆర్ఓ ఆఫీస్లో పెట్టిర్రు పిలిచి, ఈ సర్వే నెంబర్లో ఈ మేము భూములు పోతున్నాయని పెడితే మేము అందరం ఒకసారి పోయినాము, చూసినాము, ఆ భూములు పోయేటోళ్ళకు ఒకసారి ఇయ్యమన్నారు. సెకండ్ టైం గ్రామ పంచాయతీ కాడ పెట్టి ఆర్డీఓ గారు వచ్చి అదే ఇంకా మూడోసారి మళ్ళీ అదే ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కలెక్టర్ వచ్చి పెట్టిండు, ఖచ్చితంగా ఫైనల్ భూములు ఇవ్వాలి, మీరు రోడ్డు ఆపే అధికారం మీకు లేదని. మేము కూడా ఇప్పుడు ఒప్పుకుంటున్నాం, మాకు కూడా రోడ్డు ఆపే అధికారం లేదు లేదంటున్నారు, మేము కూడా ఒప్పుకుంటున్నాం. కానీ ఇంత దొంగతనాన ఈ రోడ్డును ఎందుకు చేసిర్రు? ఎందుకంటే కనీసం సర్వే చేసేటప్పుడు కానీ, ఈ రోడ్డును లైన్ చూసినప్పుడు కానీ, ఒక రైతు కానీ, ఒక గ్రామ పంచాయతీలో కానీ, ఒక ఎంపీడీఓ ఆఫీస్లో కానీ, ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఎలాంటి నోటిఫికేషన్ వేయకుండా ఇంత దొంగసాటుగా చేయవలసి ఎందుకు వచ్చింది? అది ఎందుకు వచ్చిందంటే అప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీ, మా లోకల్ టీఆర్ఎస్ నాయకుడు వెంకటరామరెడ్డి అనే కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు తీసుకొని ఆల్రెడీ ఈ రోడ్డు 3 రోడ్లు సర్వే చేసిర్రు. పద్మాదేవేందర్ రెడ్డి గారు 2 సర్వేలు చూసిర్రు. ఇగో ఇక్కడ ఈ బైపాస్కి వెళ్ళి దామర్చూరు పెద్దమ్మ గుడి కాడికి ఒకటి, అక్కడ హరిదాస్ కాడికి వెళ్ళి బైపాస్ ఒకటి. ఆమెను మూడో సర్వేకి ఆమెను తోలుకోపోలే. తోలుకోపోక ఇదంతా డ్రామాలు ఆడి వీళ్ళు ఇదంతా గ్రావెల్ పోసుకొని షార్ట్కట్ నా దగ్గర అవుతుందని వీళ్ళు ఆడిన డ్రామా ఇది. దానికి మేము బలిపశువులమైనాం. ఎలక్షన్ ముంగట ఆల్రెడీ మీ ఎలక్షన్ ముంగట వీళ్ళు ఆల్రెడీ పని వర్క్ స్టార్ట్ చేస్తామని జేసీ పెట్టి తెచ్చిర్రు, వాళ్ళు కొట్టేసిర్రు. ఆ వాళ్ళని మేము బీకేసినాం. ఎందుకంటే ఆ లోపల వీళ్ళు ఏదో ఆల్రెడీ ఇప్పుడు గవర్నమెంట్ మారుతుందా ఏం సంగతి అని చెప్పేసి అప్పుడే ఉరుకులాడిర్రు వీళ్ళంతా. అప్పుడు మేము బీకేసినాం, అడ్డుకున్నాం. ఇదంతా కేవలం కావాలని కొంతమంది స్వార్థపరులు మా లోకల్ రాజకీయ నాయకులు అనుకోరి, గత ఎంపీ కానీ, గత ఎమ్మెల్యే కానీ, పోయిన అధికారులు కానీ తలా పాపం పిలా ఇంత అన్నట్టు అందరి వాస్తవం ఉందన్న ఇలా 100% ఇది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏమంటారు, 3D అయింది, 3D ఎట్లయితుంది అన్న ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా కనీసం ఒక ఎంఆర్ఓ ఒక మీటింగ్ పెట్టరా మాతో భూములు తీసుకుంటప్పుడు, ఒక కనీసం ఎంపీడీఓ ఆఫీస్లో, ఒక మున్సిపల్ ఆఫీస్లో నోటీస్ చేయరా?
అప్పుడు చూసినాం మీ లోపల ఇంకా అవేర్నెస్
ఆ వ్యక్తి ఇంకా ఇప్పటికి ఇస్తలేడు. ఒకవేళ అది మా అదృష్టం బట్టి ఇట్లా దొరికిందనుకో, రేపు గవర్నమెంట్ అధికారులు, పోయిన ఎంపీ, పోయిన ఎమ్మెల్యే, మా లోకల్ లీడర్లు అంతా వీళ్ళంతా జైలు పోయేది పక్కా. 1,00,000 రూపాయలు ఇవి నేను లంచం ఇచ్చిన డైరెక్ట్ ఇంతమందిలో చెప్తున్నా. ఒక వ్యక్తికి ఆల్రెడీ ఆ వాయిస్ రికార్డ్ నాకు ఇవ్వమని అది ఆశ. నేను ఏదో లేనిది మాట్లాడతలేను.
ఒక్క మాట,
మళ్ళీ రెండో అన్న ఇంకొకటి అన్న, ఈ రోడ్ చేసింది ఎందుకు ఎరకనా, కేటీఆర్ ఫ్యామిలీ ఇన్వాల్వ్ ఉన్నది ఇలా.
ఒక్క మాట.
ఎందుకు వాళ్ళ బిల్డింగ్ ఉన్నది రోడ్డు మీద. ఇంకొకటి కొండాయి భిక్షపతి అని చెప్పేసి వాళ్ళ తండ్రి ఏసీ చేసిండు, కొండాయి రామ్దని. ఇప్పుడు ఆయన ప్రజెంట్ కేసీఆర్ దగ్గర, సీఎంఓ దగ్గర చీఫ్ ఇంజనీర్ అన్న. ఆయన బిల్డింగ్ 33 ఫీట్లకు ఉండే 33 ఫీట్లకే సిద్దిపేట రోడ్డు వచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ ల్యాండ్ మన తెలంగాణ చైర్మన్ ఆయన. అయితే వీళ్ళ కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది ఆఫీసర్ల బిల్డింగ్లు పోవద్దని చెప్పేసి ఈ బైపాస్ అనేది.